మీకు తెలియకుండా మీ పిల్లలకి మీరే విషం పెడుతున్నారు. ఎస్, నేను చెప్తుంది నిజమే. చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా మీరు బయట దొరికే ఫుడ్ గురించి, మీ పిల్లలకు మీరు పెడుతున్న ఫుడ్ గురించి ఖచ్చితంగా మీరు వేరే పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎండ్ వరకు చూడండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ నైంటీస్ అశోక్. ఈరోజు సండే కాబట్టి ఎడ్యుకేషనల్ వీడియో తీసుకొచ్చా. సో ఈ వీడియోలో నేను మాట్లాడబోయే ముందు మీకు ఒక వీడియో చూపిస్తా. ఈమె పేరు డాక్టర్ శివరంజని. ఈమె కాదు, చాలామంది డాక్టర్స్ ఇంచుమించు ఎయిట్ ఇయర్స్ నుండి ఓఆర్ఎస్ఎల్ ప్యాకెట్స్ మీద, అంటే ఓఆర్ఎస్ వేరు, ఓఆర్ఎస్ఎల్ వేరు, ఆ డిఫరెన్స్ ఏంటి అనేది నేను మీకు మళ్ళీ చెప్తాను. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న డ్రింక్స్ అన్నింటినీ కూడా బ్యాన్ చేయాలని చెప్పి ఆమె కోర్టులో కేసేసి చాలా ఇయర్స్ పోరాడిన తర్వాత కోర్టు, హైకోర్టు తీర్పిచ్చిందనమాట, ఎస్ బ్యాన్ చేద్దామని చెప్పి. కానీ మళ్ళీ కొన్ని రోజులకి ఆ కంపెనీ వాళ్ళు మా దగ్గర నూట ఎనభై కోట్ల విలువ చేసే ప్రోడక్ట్ ఇంకా అలాగే ఉండిపోయింది, అది సేల్ చేసుకునేంత వరకు ఈ బ్యాన్ని అన్బ్యాన్ చేయండి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడగగానే ఓకే అని చెప్పేసింది హైకోర్టు. సో ఇప్పుడు ఆ మిగిలిపోయిన ప్యాకెట్స్లో ఒక్కొక్కటి నలభై ఐదు రూపాయలు. ఎన్ని నలభై ఐదులు కలిస్తే నూట ఎనభై కోట్లు అవుతుందో తెలుసా? నాలుగు కోట్ల ప్యాకెట్స్. అంటే నాలుగు కోట్ల మంది పిల్లల ఆరోగ్యం కన్నా ఒక కార్పొరేట్ సంస్థకి లాభం గురించి ఆలోచించింది కోర్టు కూడా, న్యాయం కూడా. సో ఇప్పుడు ఆ మిగిలిపోయిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఎవర్రా కొనేది అంటే మన ఇండియాలో ఉన్న చిన్నపిల్లల కోసం మనమే కొంటాం అన్నమాట, మోషన్స్ అయినప్పుడు వాళ్ళ కోసం. కానీ కామెడీ ఏంటంటే ఆ ప్యాకెట్ మీదే కరెక్ట్గా రాసి ఉంటుంది, డయేరియా ఉన్నప్పుడు, మోషన్స్ ఉన్నప్పుడు ఇది తాగకూడదు, ఇది ఓఆర్ఎస్ కాదు అని చెప్పి. మరి ఎలా మోషన్స్ అప్పుడు, డిహైడ్రేషన్ అప్పుడు ఖచ్చితంగా ఓఆర్ఎస్ తాగాలి కదా అంటే ఎస్ తాగాలి. మనము WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుండి అప్రూవ్ అయింది అని చెప్పి దాని మీద ఉంటుంది, అది చూడాలి. సరే, అది వదిలేద్దాం. మీరు మీ పిల్లలకి జెమ్స్ తినిపిస్తారా? ఖచ్చితంగా చాలామంది పేరెంట్స్ తినిపిస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మనకు అన్ని కలర్ఫుల్గా ఉండాలి, కలర్స్ కలర్స్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు అనే ఒకే యాంగిల్లో మనం ఆలోచిస్తాం. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలర్ఫుల్గా ఉన్న ప్రతి దాంట్లో కలర్ కలిపి ఉంటారు కదా, లేకపోతే అది కలర్ఫుల్గా ఎందుకు ఉంటుంది? ప్రతి తీయగా ఉన్న దాంట్లో చక్కెర కలిపి ఉంటారు కదా, షుగర్ కలిపి ఉంటారు కదా, అది ఎందుకు మర్చిపోతాం మనం? ఓన్లీ కళ్ళు ఆనందపడితే చాలా, నాలుక ఆనందపడితే చాలా, ఆరోగ్యం వద్దా? అలా మన పిల్లల గురించి మనమే కదా ఫస్ట్ ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం జెమ్సే తీసుకుందాం. దాంట్లో ఒక్కొక్క కలరు ఎన్ని కలర్స్ ఉంటాయి అనేది మనం చూస్తే ఆ ప్యాకెట్ మీదే మెన్షన్ చేశారనమాట, ఎయిట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వైట్ కలర్ డిఎన్ఏని డ్యామేజ్ చేయగలదు, యూరోప్లో ban. Yellow colour asthma attacks and hyper activity రావడానికి కారణం, నార్వే ఆస్ట్రియాలో బ్యాన్. బ్లూ కలర్ వల్ల అలర్జీస్ వస్తాయి, ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్, ఆస్ట్రియాలో ban. Red colour asthma and hyper activity, అమెరికాలో నార్వేలో బ్యాన్. బ్లూ కలర్ నార్వేలో బ్యాన్. సన్సెట్ ఎల్లో నార్వేలో యూఎస్ఏలో బ్యాన్. చూసారా, ఎన్ని కంట్రీస్లో బ్యాన్ అయినవి మన కంట్రీలో మాత్రం దొరుకుతాయి. ఎందుకంటే హైకోర్టు అండ్ గవర్నమెంట్ ఎలాగో మన పిల్లల ఆరోగ్యాల గురించి మన గురించి పట్టించుకోవు. అండ్ ఈ వీడియో ఓన్లీ జెమ్స్ గురించి అండ్ ఓఆర్ఎస్ఎల్ గురించి అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. నార్మల్ కిరాణా షాప్లో ఏమేమి ఐటమ్స్ ఎక్కువ దొరుకుతాయి, మనోళ్ళు ఎక్కువ ఏం తింటారు అనే కొన్ని ఐటమ్స్ని నేను గూగుల్ చేసి చూసాను అనమాట. ఫస్ట్ జెమ్సే చూద్దాం. అది మ్యానుఫ్యాక్చర్ అయ్యేది ఇక్కడే, కానీ ఆ కంపెనీ మాత్రం British own company and America కూడా షేర్స్ ఉన్నాయి. తర్వాత ప్రతి అంగిట్లో దొరికేదే లేస్ చిప్స్, అది అమెరికా వాళ్ళది.
తర్వాత బింగో చిప్స్, ఇది ఇండియాదే కానీ ఐటీసీకి చెందింది అని చెప్పి అక్కడ ఉంది. అసలు ఐటీసీ కంపెనీని కనిపెట్టిండేదే బ్రిటిష్ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వస్తే కిండర్ జాయ్. ఖచ్చితంగా మీ పిల్లలకి ఖచ్చితంగా ఒకసారన్నా కిండర్ జాయ్ తినిపించింటారు. అది ఇటలీ వాడి కంపెనీ. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే వీటన్నిటిలో ఒక కామన్ పాయింట్ ఏంట్రా అంటే మన పిల్లల హెల్త్ మన హెల్త్ చెడగొట్టే ప్రతి ఫుడ్ కిరాణా షాపుల్లో ఈజీగా దొరికే ఫుడ్స్, ఇలా చిన్న చిన్న చిరుతిండ్లన్నీ కూడా మ్యాక్సిమం బయట కంపెనీ వాళ్ళు తయారు చేసినవే ఉన్నాయి. ఒకవేళ మన ఇండియన్ పాపులేషన్ని, మన యంగర్ జనరేషన్స్ని, మన పిల్లల్ని వాళ్ళు చెడగొట్టాలనుకొని ఇదంతా ప్లాన్ చేసి మనందరికీ ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ ఆ విషయాన్ని మనకి అంటగడుతున్నారని నాకు డౌట్ వస్తుంది. అందుకే కదా ఇప్పుడు హార్మోనల్ చేంజెస్, ఆడపిల్లలకి రెగ్యులర్ పీరియడ్స్ రావు, పీసీఓడీలు, అబ్బాయిలకి ఏమో హార్మోనల్ ప్రాబ్లమ్స్, అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నారు. అందరికీ సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చి సడన్గా పడిపోతున్నారు. అదీకాక చాలామందికి పిల్లలు పుట్టట్లేదు, పుట్టిన పిల్లలకేమో ఆటిజం అంటూ హైపర్ యాక్టివిటీ అంటూ ఏవేవో రోగాలు అంటగడుతున్నారు. అది ఒక పెద్ద మెడికల్ స్కామ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఊరికూరికే ఎమోషన్స్కి గురయ్యి సూసైడ్స్ చేసుకుంటున్నారు. సో ఇవన్నీ ఆలోచిస్తే మన బ్రెయిన్స్ అండ్ బాడీస్ని ఖచ్చితంగా ఎవరో నాశనం చేయాలని ట్రై చేస్తున్నారని మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నారు, ఏమేమి తీసిస్తున్నారో ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, జెమ్స్ చాలా చిన్నవి, చిప్స్ ప్యాకెట్స్ చిన్న చిన్నవి, చాలా తక్కువ రేటుకు కూడా దొరుకుతున్నాయి. సో అవి మనం అనుకోకుండా ఎక్కువ క్వాంటిటీలో తినేస్తామన్నమాట. ఎప్పుడు కూడా పెద్దవి కనిపిస్తాయి, చిన్నవి కనపడవు. సో నెక్స్ట్ టైం నుండి మీరు ఎక్కడికైనా అంగడికి కానీ షాప్స్కి కానీ వెళ్ళినప్పుడు మీ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కలర్ఫుల్గా కనిపిస్తున్న వాటిలో ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుంటారు, తీయగా ఉన్న ప్రతి దాంట్లో షుగర్ కలుపుంటారు. Cool drinks, chips packets, carbonated drinks ఇట్లా ఏవైనా కూడా ప్యాకేజ్డ్ ఫుడ్స్ అస్సలు మంచిది కాదు పిల్లలకి. మీకు ఒకవేళ పిల్లలకి తీసేయాలనుకుంటే బర్ఫీ కొనించండి, లేదంటే అప్పుడప్పుడు ఇరానీ బిస్కెట్స్ తీసిచ్చండి, లేదా రస్క్ ఇలాంటివి ఏదైనా ట్రై చేయండి. ఈవెన్ బిస్కెట్స్ కూడా మంచిది కాదు. బిస్కెట్స్ అండ్ కుకీస్లో కూడా మైదా పిండి అండ్ షుగర్ ఖచ్చితంగా కలుపుంటారనమాట. సో చాలా జాగ్రత్తగా చూసి మీ పిల్లలకి ఏం తీసిస్తున్నారు అని చూస్తే అవే అలవాటు చేసుకుంటారు వాళ్ళు. రీసెంట్గా నేను ఏం చేశానంటే సూపర్ మార్కెట్ వెళ్ళినప్పుడు నా కొడుకు చాకీ చాకీ అని అడుగుతున్నాడు, అంటే చాక్లెట్ అనమాట వాడి భాషలో. సో నేనేం చేశానంటే చింతపండు ఉంటుంది కదా లాలీపాప్, చింతపండు లాలీపాప్ అంటే చింతపండుతో చేసింటారు, చిన్నప్పుడు తినేవాళ్ళం కదా మనం, అది తీసిచ్చా అనమాట. దాన్నే రెండు తినేసినాడు. సో అదే చాక్లెట్ అన్న భ్రమలో వాడు ఉన్నాడు. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పెట్టినా కూడా మళ్ళీ యాజ్ యూజువల్గా ఇంటి దగ్గరికి రాగానే నేను ఆ అలవాటు మాన్పించేస్తా. చాక్లెట్స్ కానీ ఇవి అస్సలు తాగిపించను, తినిపించను. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఎలాగో వాళ్ళకి నచ్చినవి వాళ్ళంతకు వాళ్ళే కొనుక్కొని తినేస్తారు. సో కనీసం ఈ స్టార్టింగ్ స్టేజ్లో అంటే త్రీ ఫోర్ ఇయర్స్ వరకన్నా మనం వాళ్ళకి అలాంటివి ఏవి ఇంట్రడ్యూస్ చేయకపోతే చాలా బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. సో మన పిల్లలకి మనమే పాయిజన్ పెడుతున్నాం అనేది ఇదే హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ అనమాట. సో మీకు తెలియదు అది పాయిజన్ అని, అంతే. సో ఇది మ్యాటరు. ఇలాంటి educational videos and funny videos మీరు మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ని కూడా షేర్ చేయండి.